తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రకాశం జిల్లా అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. జిల్లాలోనూ తుఫాన్ ప్రభావం కనిపిస్తుంది. ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం తీరం వద్ద అలల తాకిడి అధికంగా కనిపిస్తుంది. తుఫాన్ ప్రభావంతో తీరం ముప్పై అడుగులు ముందుకు వచ్చిందని మత్స్యకారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలను సురక్షితంగా తరలించేందుకు అధికారులు ఎలాంటి జాగ్రత్తలు ఏర్పాటు చేశారు? దీనిపై మరింత సమాచారం మా Prakasam స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు.
ఇరవై ఐదు వేలు డిమాండ్ చేసినావా? నేను చెప్పాను కదా.
Thank you Shravani. ప్రస్తుతము ఏపీ వ్యాప్తంగా మోంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది.
అట్లా అయితే మళ్ళా.
అయితే ప్రకాశం జిల్లాకు సైతము ప్రకాశం జిల్లాలో గత నాలుగు రోజులుగా ఇప్పటికే భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో వాగులు వంకలు సైతం జలకలను సంతరించుకున్నాయి. అంతేకాకుండా నాలుగు రోజులుగా వర్షాలు
వినాలి నువ్వు.
ముద్దైనటువంటి ప్రకాశం జిల్లాకు మరోమారు ఈ మోంథా తుఫాను హెచ్చరిక ఉన్నట్లు ఇప్పటికే ఇప్పటికే అధికంటే రేపు సాయంత్రానికి మొత్తం బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడి తుఫానుగా మారేటటువంటి అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు ప్రకటించారు.
స్టాపర్లకు మనకు ఒకటి విచిత్రం మనిషి బే.
ఇరవై ఆరవ తేదీ నుండి అంటే రేపటి నుండి మరో నాలుగు రోజుల పాటు ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగం ఎక్కడికక్కడ తహసీల్దార్లు, విఆర్ఓలు మొత్తం ఎవరి విధుల్లో వారు ఉంటూ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం మనం కొత్తపట్నం అంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద ఉన్నాం. మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు, కొత్తపట్నం తీర ప్రాంతము అలా ఉధృతి అనేది అధికంగా కనిపిస్తుంది ఇక్కడ. అదే విధంగా గతం అంటే గతం కంటే భిన్నంగా ఈ తుఫాను కారణంగా ప్రస్తుతము ఈ యొక్క తీరుతున్నారు. అదే విధంగా మనము ఈ యొక్క తీరపు ఒడ్డున సైతం అంటే తీరపు ఒడ్డున ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. తుఫాను హెచ్చరికగా ఇక్కడ తీరం యొక్క తీరం ఒడ్డు వచ్చేసి మొత్తం కోతకు కూడా గురి కావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మొత్తము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క మోంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. దానికి ఉదాహరణగా దానికి ఉదాహరణగా ప్రస్తుతము ఇక్కడ కొత్తపట్నం తీరం వద్ద ఒడ్డు సైతము ఒడ్డు వద్దకు అంటే దాదాపు తీరం వచ్చేసి ముప్పై అడుగులు ముందుకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కానివ్వండి, అదే విధంగా మెరైన్ పోలీసులు ఎప్పటికప్పుడు పరిస్థితిని ఇక్కడ సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఇక్కడ తహసీల్దార్ శాంతి గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. వారితో ఒకసారి మాట్లాడి అసలు కొత్తపట్నం తీరం వద్ద పరిస్థితి ఏంటి, రేపు మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా కనిపిస్తుంది మనం ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇక్కడ కొత్తపట్నం తీర ప్రాంతం వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది, రేపు ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు మీరు?
ఈ నేపథ్యంలో మనం ఏవైతే గత వారం రోజులుగా వర్షాలకు మనం అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడం జరిగింది. జనం కూడా సాధారణ పరిస్థితిలోకి వచ్చారు. అయితే రాబో రానున్న రెండు మూడు రోజులు మన మండలానికి ఎక్కువ కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే మేము పిలుస్తున్నామో మీరు కూడా మాకు సహకరించాల్సిన కోరటం. అదేవిధంగా మనకి ఈ మూడు వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఎక్కడైతే వాటర్ బ్లాక్ అయినా కానీ కల్వర్టుల దగ్గర కానీ వాగుల దగ్గర కానీ మనం స్టాఫ్ అందరినీ డిప్లాయ్ చేయడం జరిగింది. మనకి ఎలాంటి హ్యూమన్ లాస్ కానీ యానిమల్ లాస్ కానీ ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి రాబోయే మంతా తుఫాను కూడా ఇదే విధంగా మన మండల అధికారులందరూ కూడా సమర్థవంతంగా ఎలాంటి హ్యూమన్ లాస్ కానీ యానిమల్ లాస్ కానీ ఎలాంటి ఉండకుండా చూసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా నా ముఖ్య విన్నపం ఏంటంటే, ఏదైతే వాగుల చెరువులో ఈత కోసం కానీ అట్లా వెళ్ళకుండా విద్యార్థులు కానీ వెళ్ళకుండా తల్లిదండ్రులు చూసుకోవాలి. మనకి ఎలాంటి హ్యూమన్ లాస్ అనేది ఉండకూడదు. నా వైపు నుండి ప్రజలకు ముఖ్యంగా ఈ విన్నపం మాత్రం చెప్పగలుగుతున్నా, ఎలాంటి హ్యూమన్ లాస్ ని మనం చేయకూడదు. దానికి సంబంధించి కూడా మన వాగుల దగ్గర, కల్వర్టుల దగ్గర, అదేవిధంగా మనకి మడనూరు, మోటుమాల, పల్లిపాలెం బీచ్ దగ్గర మెరైన్ పోలీసుల్ని, అదేవిధంగా పంచాయతీ ఆఫీస్ వాళ్ళని, విఆర్ఓస్ ని డిప్లాయ్ చేయడం కాబట్టి వాళ్ళందరూ కూడా మన సహకారంతో మనం గత వారం రోజులుగా జరిగిన వర్షాలను సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి రాబోయే మంతా తుఫాన్ని కూడా ఇదే విధంగా మండల అధికారులందరూ అదేవిధంగా ఎస్హెచ్ వాళ్ళతో అందరితో కోఆర్డినేట్ చేసుకొని మనకి ఎలాంటి డ్యామేజెస్ జరగకుండా మన మండలానికి ఎలాంటి హ్యూమన్ జరగకుండా మేము తగిన జాగ్రత్తగా ముందస్తుగా తుఫాన్ ఏదైనా ఎక్కడైనా లో లయింగ్ ఏరియాస్ ఉంటే తుఫాన్ షెల్టర్స్ కి ప్రజల్ని తరలించే విధంగా మనకి మడనూరులో, ఈత మొక్కల్లో, పల్లెపాలెంలో షెల్టర్స్ ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. కొత్తపట్నంలో ఏదైనా లో లయింగ్ ఏరియాస్ గంగమ్మ కాలనీ ఉంది, వాళ్ళని పెట్టడానికి మన హై స్కూల్ ని రిహాబిలిటేషన్ సెంటర్ గా జరిగింది. నిన్న ఒక నూట ఇరవై మందిని మనకి అక్కడ ఫుడ్ అదంతా ప్రొవైడ్ చేయడం జరిగింది.
అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులకు చేపల వేటే వారి యొక్క జీవన విధానం. అయితే గత నాలుగు రోజులుగా వారు చేపల వేటకు వెళ్ళని పరిస్థితి. ప్రస్తుతం కూడా ఈ మొంథా తుఫాను వల్ల వారి మీద, వారి జీవన విధానం మీద ఎటువంటి ఎటువంటి ఎఫెక్ట్ ఉండబోతుంది? అసలు చేపల వేటకు వెళ్ళొద్దని మీరు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మత్స్యకారులు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
ఇక్కడ ముఖ్యంగా మనం ఫిషర్ మ్యాన్ కి సంఘానికి మనం thank you చెప్పాలండి. మనం ఏదైతే హెచ్చరికలు చేసామో ఆ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా కాపులందరూ కూడా కలిసి ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళకుండా జాలర్లకి సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా మన మెరైన్ పోలీసులు కూడా ఎవరిని కూడా సముద్రంలోకి అనుమతించడం జరగడం లేదు. అదే విధంగా ఏంటంటే వాళ్ళకి నాలుగైదు రోజులు వాళ్ళకి జీవనం ఉండదు కాబట్టి వాళ్ళు ప్రధానంగా వేట మీద ఆధారపడి ఉంటారు కాబట్టి మనకి రేషన్ అండి మన పౌర సరఫరాల శాఖ నుండి మనం అదనంగా five hundred K G five hundred బస్తాలు మనకి ఏదైతే ఉందో రేషన్ కూడా పల్లిపాలానికి మండలానికి అయితే మనకి కేటాయించడం జరిగింది. వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో వేటకి వేట వల్ల ఎవరైతే ఉపాధి కోల్పోతారో వాళ్ళందరికీ నిత్యావసరాలు విధంగా వాళ్ళకి రేషన్ అందే విధంగా మేము తగిన చర్యలు ముందస్తుగా తీసుకున్నామండి. అదే విధంగా డీలర్ల దగ్గర స్టాక్ అయితే అడ్వాన్స్డ్ గా పెట్టుకోండి.
Okay, thank you madam. అలాగనే ఇప్పుడు మన వద్ద మెరైన్ పోలీసులు సైతం ఉన్నారు. ప్రస్తుతం మెరైన్ పోలీసులు పోలీసులతో కూడా మనం ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇక్కడికి వచ్చేటటువంటి సందర్శకులను మీరు అనుమతిస్తున్నారా? అసలు సందర్శకులకు ఏం చెబుతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
సందర్శకులకి సముద్రంలో వెళ్ళొద్దని చెప్తున్నాం, ఆటుపోట్లు దిగద్దని చెప్తున్నాం. వారిని వీలైనంత త్వరగా మామూలుగా పైగా మత్స్యకారులు కూడా మాకు సముద్రం వేటకి చెప్తున్నాం. మరి పైన మా పై అధికారులు ఉత్తర్వుల మేరకు, అట్లాగే లోకల్ ఎంఆర్ఓ ఉత్తర్వుల మేరకు, ఆ, మరి ఉత్తర్వుల మేరకు మేము వారికి మా యొక్క ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు మాకు ఏదైతే ఇచ్చారో అది వాళ్ళకి తెలియపరుస్తున్నాం.
అంటే సుమారుగా దాదాపు ఇప్పుడు తుఫాన్ ఎఫెక్ట్, మోంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా నిన్నటి వరకు మన ప్రకాశం జిల్లాలో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిశాయి. ప్రస్తుతం మోంతా ఎఫెక్ట్ అని చెప్తున్నారు, తుఫాన్ ఎఫెక్ట్ అని చెప్తున్నారు. అయితే కొత్తపట్నం తీరం వద్ద ఈ ముప్పై అడుగుల మేర సుమారుగా తీరం ముందుకు వచ్చిందని తెలుస్తోంది, మత్స్యకారులు తెలుపుతున్నారు. అయితే దీని మీద మీరు ఏమంటారు అసలు?
ఈ సహజంగా ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయండి. సైక్లోన్ అప్పుడు కూడా ఈ విధంగా వచ్చి వెళ్తూ ఉంటుంది వెనక్కి సముద్రం. ఈ ఆటుపోట్ల కారణంగా కూడా ఎక్కువగా మరి ఈ విధంగా ఉంటుంది అనమాట సముద్రం యొక్క తీరు.
ఇది ప్రస్తుతం మనం చూడవచ్చు. ఇక్కడ ఆ అంటే మత్స్యకారులు సుమారుగా వెయ్యి కుటుంబాల వారు, అంటే వెయ్యి కుటుంబాల వారు ఇక్కడ కొత్తపట్నం తీరం వద్ద నివసిస్తూ ఉంటారు. అయితే చేపల వేట నిషేధం అనేది చెప్పేసి ఇప్పటికే అధిక రెవెన్యూ అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్నటువంటి మెరైన్ పోలీసులు సైతం వారికి హెచ్చరించడం జరిగింది. ఎవరైనా సరే చేపల వేటకు వెళ్ళొద్దు, తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించారు. ఈ నేపథ్యంలో పడవలను సైతం, అంటే వారు చేపల వేటకు ఉపయోగించేటటువంటి పడవలను సైతం ఒడ్డుకు చేర్చి మత్స్యకారులు వాటిని భద్రపరుచుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొత్తపట్నం తీరం వద్ద, అంటే కొత్తపట్నం తీరం వద్ద అలల సవ్వడి ఉధృతంగా ఉధృతంగా ఉందని చెప్పవచ్చు. అయితే రేపటి నుంచి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము ఆ వాయుగుండంగా మారేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో రేపటికి మరింతగా తీర ప్రాంతం వద్ద మరింతగా అలల ఉధృతి అధికంగా ఉంటుందని ఇప్పటికే అధికారులు, రెవెన్యూ యంత్రాంగం సైతం తెలుపుతున్నారు. అయితే ముందస్తు జాగ్రత్త చర్యగా కొత్తపట్నం ప్రాంతము మొత్తం తీర ప్రాంతం కాబట్టి కొత్తపట్నం మండలంలో ఉన్నటువంటి పలు గ్రామాల ప్రజలను ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. అయితే అధికారులు హెచ్చరించి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండేలా అందరూ తమకు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించారు. ఇది తాజా పరిస్థితి KotthapatnamBeach వద్ద.
Right Saleem, thanks for the updates.